బాలరాజు గారు చెప్పారు, ఆఫీసులు కట్టాలంటే కూడా భూమి లేకుండా పోయింది. దీనికి ఇంకొక విషయం ఏంటంటే ప్రభుత్వ భూములు ప్రభుత్వానికి ఈ వాళ్లకు ఫైనాన్స్ అవసరం ఉంటుంది కాబట్టి ఫైనాన్షియల్లీ ఎప్పుడైతే వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయో ఈ సంబంధించిన ఈ భూములను వాళ్ళు యాక్షన్ చేయాలి. యాక్షన్ చేసి ఏదైతే మనకు కావాల్సిన బడ్జెట్ ఏదైతే ఉన్నదో ఆ బడ్జెట్ని రికవరీ చేసి అని చెప్పారు. కానీ మనం చూసినట్టయితే ఏదో ఒక సంస్థలకు రాష్ట్రంలో పర్టికులర్గా ఆంధ్ర ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఉన్నప్పుడు ఎవరో ఒక సంస్థకు, అనామకమైన సంస్థలకు, వారికి ఉపయోగపడే, మన ప్రజలకు ఉపయోగపడే సంస్థలకు రూపాయి రూపాయికి ఎకరాన్ని రాసి ఇచ్చారండి. అప్పటి నుంచి మనం ఒకటి చూసినట్టయితే ఎంత దారుణమైన పరిస్థితి ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో మాత్రం ఇప్పటి వరకు చూడలేదు. దీని విషయంలో ఒకసారి మాట్లాడండి సార్.
ఇప్పుడు జూన్ 2, 2014 కంటే ముందు జరిగింది వాస్తవం.
ఎస్
అందులో భాగంగానే హైటెక్ సిటీ పేరుతోటి చాలా భూములు ప్రైవేట్ పరం అయిపోయినాయి చంద్రబాబు పీరియడ్ అప్పటి నుంచి. దాని తర్వాత రాజశేఖర రెడ్డి పీరియడ్ లోపల కూడా ఆ విధంగానే జరిగింది.
ఎస్
ఇప్పుడు నిజాం షుగర్ ఫ్యాక్టరీని చూసుకుంటే 51% 2003లోనే గోకరాజు గంగరాజు అనే ఒక దక్కన్ షుగర్ లిమిటెడ్స్కు ఒప్పజెప్పేసేసి, రెండోది మిగతా 49% కూడా 2014 జనవరి లోపల వాళ్ళు ఒప్పజెప్దామని చూస్తున్నప్పుడు అప్పుడు కోర్టులో పిటిషన్ వేసేసేసి అది ప్రైవేట్ కాకుండా ఆపగలిగినాం. వేలాది ఎకరాల భూములు 3 యూనిట్లల్లా కాపాడాయి. అదేవిధంగా ఇప్పుడు మనము చెప్తున్న భూములకు సంబంధించిన విషయం లోపల ఎన్నో భూములు అన్యాక్రాంతమైన భూములను వెలికి తీసేసేసి ప్రభుత్వం ఉపయోగించుకోవడం అవసరం. కానీ రాజకీయ నాయకులు, ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ కలిసి అప్పుడున్న అధికార యంత్రాంగం, అదేవిధంగా అధికారంలో ఉన్న పార్టీ కలిసి ఇవాళ భూములు మొత్తంగా కూడా రికార్డుల నుంచి మార్చుకొని తమ స్వంత పరం చేసుకుంటున్న విధానాన్ని మనం చూసినాం. అందులో భాగమే ధరణి అయితేనేమి, అందులో భాగమే భూదాన్ బోర్డు అయితేనేమి. ముఖ్యంగా ఇవాళ 9,000 ఎకరాలు బాలరాజు గారు చెప్పినట్టు రంగారెడ్డి జిల్లాలో ఉన్న భూదాన్ బోర్డు భూములు భూదాన్ బోర్డుకు దక్కితే ఎంత ప్రయోజనం ఉంటుంది ప్రభుత్వ ఉపయోగం లోపల?
ఒక బడ్జెట్ వచ్చేస్తుంది సార్.
ఒక బడ్జెట్ కంటే ఎక్కువ వస్తుంది,
ఎస్
ఇవాళ కేవలం 400 ఎకరాల భూములు ఏదైతే ఐఎంజీ భరతకు ఇచ్చిన యూనివర్సిటీ భూములను సుప్రీంకోర్టు లోపల ఎస్ఎల్పి డిస్మిస్ అయింది కాబట్టి మొన్న 26/11/2024 రోజున ఎస్ఎల్పి డిస్మిస్ అయింది.
ఎస్
అంటే ఆ భూములు ప్రభుత్వ భూములే అని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పింది అనేది దాని సారాంశం. అయితే అంతకంటే ముందు లోతుగా పోతే అది 2324 ఎకరాల భూమి 1972లో 75లో 32వ రాజ్యాంగం సవరణ ద్వారా ఏర్పడ్డ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి అప్పటి ప్రభుత్వం ఇచ్చింది.
ఎస్ ఎస్
ఇచ్చిన తర్వాత అది ఎడ్యుకేషన్ యూనివర్సిటీకి ఎడ్యుకేషన్ పర్పస్ ఎర్మార్క్ అయింది. అది మొత్తం భూమి ఎర్మార్క్ అయిన తర్వాత 2003లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వము ఐఎంజీ భరతకు ఇవ్వడమే ఒక ఇల్లీగల్,
ఎస్ ఎగ్జాక్ట్లీ. ప్రధానమైన తప్పు.
అక్కడ తప్పు జరిగింది మొత్తం.
ఎస్
దాన్ని రాజశేఖర రెడ్డి ప్రభుత్వం క్యాన్సల్ చేసింది. క్యాన్సల్ చేస్తే ఐఎంజీ భరత హైకోర్టులో రిట్ పిటిషన్ వేసింది. వేసినప్పుడు యూనివర్సిటీ వాళ్ళు ఇంప్లీడ్ అయి ఈ భూమి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన భూమి, అది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి ఎర్మార్క్ చేసిన భూమి, ఈ భూమిని మీరు ఐఎంజీ భరతకి ఇవ్వడమే కరెక్ట్ కాదు. 324 ఎకరాల భూమి గోపన్పల్లిలో యూనివర్సిటీకి కేటాయించిందని చెప్పబడుతున్న భూమి కూడా యూనివర్సిటీ కేటాయించకుండా రెండు సంస్థలకు కేటాయించింది ప్రభుత్వమే. కేటాయించిన తర్వాత హైదరాబాద్ యూనివర్సిటీ భూములు ఐఎంజీ భరత భూములను ఐఎంజీ భరతకు సంబంధించినది కాదు అన్నప్పుడు అది యూనివర్సిటీకే అయితే తప్ప ప్రభుత్వానికి కాదు. కానీ ఇవాళ ప్రభుత్వం ఏం చేస్తున్నది, ఆ 400 ఎకరాల లోపల మేము టీజీఐఐసికి ఇచ్చి దాన్ని డెవలప్ చేసేసేసి ప్రైవేటు వాళ్లకు ఆక్షన్ ద్వారా విక్రయిస్తామని చెప్పి చెప్తున్నారు.
ఎస్.
ఎంత అన్యాయమైన విషయం. ప్రభుత్వానికి నిజాయితీగా చిత్తశుద్ధి ఉంటే ఇవాళ రంగారెడ్డి జిల్లా లోపట బాలరాజు గారు చెప్పినట్టు 9,000 ఎకరాల భూదాన భూములు ఉన్నాయని చెప్పబడుతున్న భూములను ఎంత అన్యాక్రాంతమైనవి, ఎంత ప్రభుత్వ రంగంలో ఉన్నాయి, ఎంత బోర్డు దగ్గర ఉంది, ఎంతమంది పేదల దగ్గర
అంటే ఇప్పుడు ప్రస్తుతము ప్రభాకర్ గారు ఈ భూదాన్ భూములకు సంబంధించి 9 ఎకరాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్న ప్రస్తుతం ఉన్న రాష్ట్ర ప్రభుత్వం వెనక్కి తీసుకోగలుగుతానని మనం ఆశిద్దామా?
లేదు. వాళ్ళ విధానాలను చూస్తే అది చేస్తుందని చెప్పేసి అయితే నేను ఆశించలేను. ఎందుకొరకంటే ఆ ప్రభుత్వ విధానాలకు ఈ ప్రభుత్వ విధానాలకు పెద్ద తేడా అవపడడం లేదు. ఎందుకంటే నేను డే టు డే నేను అబ్జర్వ్ చేస్తున్న వ్యక్తిగా సమాజం లోపట, అదేవిధంగా ఉన్నత న్యాయస్థానం లోపట విధానాలను మొత్తంగా సామాజికంగా పరిశీలిస్తే ఏమీ లేదు. నిజమే, బడ్జెట్ మొత్తం ఖాళీ ఉంది. ఖాళీ ఉంటే ఉన్నది అమ్ముకొని తినడం కాదు. బడ్జెట్ ఖాళీ ఉంటే వాటి యొక్క సోర్సెస్ డెవలప్ చేసేందుకు ప్రభుత్వం తన శక్తియుక్తులను వెచ్చించాలి. ఉన్న భూములను వాళ్ళు అమ్ముకున్నట్టే వాళ్ళు 100 కోట్లకు ఎకరం అమ్ముకున్నారు, మేము 150 కోట్లకు ఎకరం అమ్ముకుంటాం, వాళ్ళు అమ్మలేదా మేము అమ్ముతాం. అదేవిధంగా వెల్ఫేర్ స్కీమ్స్ నడపాలంటే అమ్మాల్సిందే. ఇవి కాదు కావాల్సింది ప్రభుత్వం యొక్క విధానాలు. ప్రభుత్వ విధానాలు ఒక చాలా స్పష్టంగా పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా, మధ్యతరగతి ప్రజలకు ఉపయోగపడే విధంగా, భవిష్యత్ తరాలకు ప్రభుత్వ రంగం లోపల ప్రభుత్వ భూములు ప్రభుత్వ అవసరాలకు ఉపయోగపడే విధంగా తన పాలసీ విధానాలు ఉండాలి.
Right right okay
కానీ ఇప్పటి వరకైతే నాకు తెలిసి 15 నెలల లోపల మాత్రం అటువంటి విధానం ఉన్నట్టయితే నాకు ఎక్కడ అవపడకపోగా, యూనివర్సిటీకి సంబంధించిన 400 ఎకరాల భూములను మేము ఆక్షన్ వేస్తే, మా భూములను మేము ఆక్షన్ వేస్తే మీరెందుకు మాట్లాడుతూ ఉన్నారు?
yeah
అదేవిధంగా గత ప్రభుత్వం అమ్ముకోలేదా, మేము అమ్మొద్దా, ప్రభుత్వం ఎట్లా నడుస్తుంది అని చెప్పేసి వాళ్ళ మంత్రులు ప్రశ్నిస్తున్నారు. ఇది చాలా అసంబద్ధం, ఇది చాలా అప్రజాస్వామికం, ఇది అన్యాయమైన నిర్ణయం కూడా అనేది నా అభిప్రాయం.
right ఓకే రైట్. బాలరాజ్ గారి దగ్గరికి వెళ్దాం. కంక్లూడ్గా బాలరాజ్ గారు, ప్రస్తుతం ఏదైతే ఉన్నదో మనకు సంబంధించిన ఈ భూములు ఏదైతే ఉన్నదో ఇది కేవలం ఒక నామ మాత్రమే. ఎప్పుడైతే ఈ గుంటలు గుంటలకు సంబంధించి మనం మాట్లాడుతున్నాం, కానీ ఇక్కడ 905 ఎకరాలకు సంబంధించింది కూడా ఒక ఇష్యూ బయటకు వచ్చింది. అయినప్పటికీ చాలా చిక్కుడు ప్రభాకర్ చాలా క్లియర్గా చెప్పారు, ఎంత ప్రభుత్వాలు ఏం చేసినప్పటికీ కూడా అది వాళ్ళకు సరి అయిన పద్ధతిలో వారికి నిజాయితీ లేదు, వారికి తీసుకోవాలనే ఒక బాధ్యత కూడా లేదు. వాళ్ళకు కావాల్సిందల్లా ఇప్పుడు డబ్బు. డబ్బు.